ఆ సమయంలో భగవంతుని యొక్క నామం చేస్తారు. ఇల్లు శుభ్రం చేస్తుంటారు, అప్పుడు కూడా భగవంతుని యొక్క నామం చేస్తారు. కాబట్టి ఈ యొక్క జపయజ్ఞం అనేది ఎప్పుడైనా, ఎక్కడైనా, ఎవరైనా చేయొచ్చు అన్నమాట. కాబట్టి ఈ యొక్క కలియుగం అనేది, సత్యయుగంలో మనిషి యొక్క ఆయుష్ ఎంత ఉంటుంది? 1,00,000 సంవత్సరాలు అన్నమాట. ఎంత ఆయుష్? 1,00,000 సంవత్సరాలు ఉండేది. సత్యయుగంలో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క జీవితంలో కొన్ని వేల సంవత్సరాలు ధ్యానం చేసేవారు అన్నమాట. విశ్వామిత్రముని ఎంతమందికి తెలుసు? మిగిలిన వాళ్ళకి తెలియదా? తెలుసు కదా అందరికీ. విశ్వామిత్రముని ఎన్ని సంవత్సరాలు తపస్సు చేశారు? దాదాపు 80,000 సంవత్సరాలు తపస్సు చేశారు. వాల్మీకి ముని రామాయణం రచించారు, అందరికీ తెలుసు. వాల్మీకి ముని ఎన్ని సంవత్సరాలు తపస్సు చేశారు? 60,000 సంవత్సరాలు తపస్సు చేశారు. ఎవరైనా బతుకుతారా 60,000 సంవత్సరాలు ఇక్కడ? మన ఆయుష్ ఎంత?
70.
ఇప్పుడు అందరు 60 సంవత్సరాల కంటే ఎక్కువ జీవించే వాళ్ళు ఎవరు లేరన్నమాట. 60,000 నుంచి 60 సంవత్సరాలకి మన యొక్క ఆయుష్ తగ్గిపోయింది. కాబట్టి ఆ యొక్క పరిమాణాలు కూడా తగ్గిపోయాయి. సత్యయుగంలో ధ్యానం చేసేవారు. త్రేతాయుగం మానవుడి యొక్క జీవితకాలం 10,000 సంవత్సరాలు. వాళ్ళు ఏం చేసేవారు? పెద్ద పెద్ద యజ్ఞాలు చేసేవారు అన్నమాట. ఒక్కొక్కసారి యజ్ఞం జరిగితే కొన్ని వేల టన్నుల నెయ్యి, ధాన్యం ఎన్నింటినో ఉపయోగించి వాళ్ళ యజ్ఞంలో అర్పించి భగవంతుని ఆరాధించి ఆ యొక్క యజ్ఞంలో భగవంతుడు ప్రకటమయ్యి వాళ్ళకి వరాలు ఇచ్చేవారు. కానీ ఇప్పుడు అట్లా యజ్ఞం చేయాలంటే సాధ్యమవుతుంది ఎవరికైనా? కాదు. కానీ అంత ఆయుష్ అన్న ఉందా మనకు? లేదు. ద్వాపర యుగంలో ఏం చేసేవారు? వారి యొక్క ఆయుష్ 1000 సంవత్సరాలు, 1000 సంవత్సరాలు ఉండేది. వాళ్ళు పెద్ద పెద్ద మందిరాలను కట్టి భగవంతుని ఆరాధించేవాళ్ళు. శ్రీరంగం ఎంతమంది చూశారు? శ్రీరంగం ఎంత పెద్ద టెంపుల్ అది? చాలా పెద్ద టెంపుల్. ప్రస్తుతం ఉన్నటువంటి ఇంజనీర్లు కూడా ఎవరు కూడా అంత పెద్ద మందిరాన్ని రాళ్లతో కట్టలేరు అనమాట. అప్పట్లో ఎటువంటి మిషనరీ లేకుండానే కట్టారు. ఆ విధంగా పెద్ద పెద్ద మందిరాలు కట్టి భగవంతుని చాలా వైభవోపేతంగా విగ్రహారాధన చేశారు. విగ్రహారాధన చేయాలంటే ఏం కావాలి? ముఖ్యమైనటువంటి అంశం వచ్చేసి శుచి శుభ్రత. ప్రస్తుతం శుచి శుభ్రత ఎవరికి లేదనమాట. బయట చూడొచ్చు, చాలా మంది వెళ్తుంటారు దావలో, 10 రూపాయలు బజ్జీలు కొనుక్కొని తింటారు. తిన్నాక పేపరే తుడుచుకొని పాడేస్తారు, చేయి కడుక్కోరు.